ప్రముఖ దర్శకుడు PuriJagannadh కోలీవుడ్ ప్రముఖ నటుడు విజయ్ సేతుపతితో కలిసి ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన షూటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. కానీ ఇప్పటికే సినిమాపై భారీ ఆసక్తి నెలకొంది. ఈ సినిమాలో టబు, రాధికా ఆప్టే లాంటి యాక్టర్లు కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. తాజాగా తన కొత్త సినిమా ఎస్ ప్రమోషన్ల సందర్భంగా VijaySethupathi ఈ క్రేజీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడారు. కథ అద్భుతంగా ఉందని చెప్పడం ద్వారా సినిమాపై ఇంకా ఎక్కువ ఆసక్తిని రేకెత్తించారు. ఈ సినిమా పేరు బెగ్గర్ అనే ప్రచారంపై స్పందించిన VijaySethupathi ఇంకా టైటిల్ ఫిక్స్ కాలేదంటూ ఆ వార్తలను ఖండించారు. అలాగే PuriJagannadh గారితో పనిచేయడం గురించి మాట్లాడుతూ ఆయనపై నాకు చాలా గౌరవం ఉంది. పూరి గారి సినిమాలు నేను చూశాను. మొదట నాకు స్టోరీ నరేషన్ కి 2 రోజులు పడుతుందని, మొదటి రోజున ఫస్ట్ హాఫ్, రెండో రోజున సెకండ్ హాఫ్ చెప్తారని, కానీ ఆయన కథను 3.5 గంటల పాటు ఒకే రోజులో చెప్పారు. ఆ కథ నన్ను ఊహించని విధంగా ఆకట్టుకుంది. కథ చెప్పిన విధానం నాకు చాలా నచ్చింది. ఇప్పుడు షూటింగ్ ప్రారంభించాలనే ఉత్సాహం నాలో ఉందని అన్నారు. ఈ సినిమా షూటింగ్ వచ్చే నెల నుంచి ప్రారంభించేందుకు టీం సన్నాహాలు చేస్తుందని ఆయన తెలిపారు. ప్రేక్షకుల కంటే ముందే తానే ఎక్కువగా ఈ సినిమాపై ఉత్సాహంగా ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.